నందిని నందిని, మన ముగ్గురు ఛానల్ సబ్స్క్రైబ్ చేయి.
ఎంతకు తెగించారా?
కమ్మలు కావాలా, ఉంగరాలు కావాలా?
ఒక్కొక్కటి అడుగుతున్నావు ఏంటి, అన్ని కలిపి కావాలి.
దీనికి చైనే కరెక్ట్. మెడకి చైన్ వేసి కట్టేద్దాం ఇంటి దగ్గర సోఫాకి.
పోలా అదిరిపోలా.
ఏం చూస్తావు?
ఓజీ సినిమా చూస్తా ఫస్ట్.
కాదు, క్యారెట్ కిలో 40 రూపాయలే కదా.
ఎవరమ్మ నువ్వు? ఎవరు నేను లోపల ఆడించింది?
మొత్తం మనం వేస్ట్ చేయడానికి ఎందుకు డబ్బులు ఇస్తున్నారు?
ఇలాగే సార్, కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
అసలు మీ బడ్జెట్ ఎంతో చెప్పండి ఫస్ట్, దాంట్లో చూస్తాం మేము.
ఆన్ కెమెరాలు వద్దు, కమ్మలు ఏదో అలా.
ఇంకా కమ్మల బడ్జెట్ మా
బాగుంది ఐడియా నీ మోహం.
ఏ యాక్చువల్లీ చూడు ఎంత బాగుందో,
చాలా బ్యూటిఫుల్.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
యా వచ్చేసా.
వచ్చేసి CMR.
ఎన్నిసార్లు ఫస్ట్ లోపలికి వెళ్దాం రండి తొందరగా.
రండి రండి రండి, మీరు కూడా రండి.
మన సోమాజిగూడలో ఉన్నటువంటి CMR కి వచ్చేసాం.
మా నందినికి
చలో
మా నందిని అసలు ఆగట్లేదు. నువ్వు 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 ఉండవే.
దేవుడు నన్ను మొక్కు నువ్వు.
నువ్వు దేవుని మొక్కు. మా ఇవన్నీ చూడకూడదు, ఇద్దరు చెప్తా. madam anthe channel చూడాలి నువ్వు. నువ్వు ఇవి చూడకూడదు, మా madam anthe channel ఉంటుంది.
కోపంతో ఫోన్ ఇసిరేసింది అనుకో, మన వాళ్ళ పేరెంట్స్ మనల్ని బిల్లు అడుగుతారు.
ఫోన్ ఎవరిది?
అవసరమా? మంది కాదు.
madam anthe ఇక నొక్కు, madam anthe ఉండి ఇప్పుడు వస్తుంది.
వద్దు.
వస్తుంది, పుట్టు వస్తుంది, ఆగు. నందిని నందిని, మన ముగ్గురు ఛానల్ సబ్స్క్రైబ్ చేయి.
ఎంతకు తెగించారా?
nandu, మన ముగ్గురు ఛానల్ సబ్స్క్రైబ్ చేయి. పాప ఇంకా మన ఛానల్ చూస్తుంది.
మేడం
దానికి పాప్కార్న్ కావాలంటే పాప్కార్న్ కోసం ఫోన్ ఇచ్చింది. అది
నాకు ఒకటి, నాకు ఒకటి.
పిల్లలని ఎందుకు అంటారంటే ఇందుకేనండి. ఐఫోన్ ఇచ్చేసి ఆ కప్పులో ఉన్నటువంటి పాప్కార్న్ తీసుకుంది. అయ్యో వెళ్ళిపోతుంది అది, ఫోన్ వద్దా?
కాకపోతే ఈ పాప మంచి పిల్ల, ఎందుకంటే ఈ మధ్య చాలా మంది పిల్లలు సెల్ ఫోన్ ఎక్కువ తీసుకుంటారు, కానీ ఈ అమ్మాయి పాప్కార్న్ తీసుకుంది.
సరే ఇక్కడికైతే తీసుకొచ్చావు, నీకు చైన్ కావాలా, కమ్మలు కావాలా, ఉంగరాలు కావాలా?
ఒక్కొక్కటి అడుగుతున్నావు ఏంటి, అన్ని కలిపి కావాలి.
దీనికి చైనే కరెక్ట్. మెడకి చైన్ వేసి కట్టేద్దాం ఇంటి దగ్గర సోఫాకి.
పోలా అదిరిపోలా.
నేను ఎక్స్ప్రెషన్ ఇంకొకసారి ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు.
అదే ఏం చూస్తావు?
ఓజీ సినిమా చూస్తా ఫస్ట్.
ఆల్రెడీ మొన్న నిన్నే ఇచ్చాం కదా.
ఇప్పుడు వెళ్ళిపోవచ్చు ఎక్కడి నుంచి అయితే.
ఇందా.
అది ఇదని డైమండ్ నెక్లెస్ దగ్గర కూర్చోబెట్టింది.
డైమండ్ నెక్లెస్ ముందుకు పెట్టిన కొట్టం జస్ట్ చూడడానికి అంతే ఇది.
చూడటానికేనా?
ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే.
లేదు, కొనడానికి.
డైమండ్ లోనా? డైమండ్ లో ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా?
చాలా బెస్ట్ ఆఫర్స్ అయితే ఉన్నాయి madam. First of all welcome to CMR Legacy of Jewellery Somajiguda branch.
A Ravikumar గారు,
Thank you so much.
Hi sir.
Ravikumar, మీకు వీడియోలు బాగా అలవాటు అయిపోతున్నాయి.
బాగున్నారా?
అవును sir. So first simple necklace అయితే చూపిస్తున్నా మేడం మీకు. చాలా బ్యూటిఫుల్ ఉంటుంది, లీఫ్ టైప్ మనకు వస్తుంది అందులోని.
నందిని నందిని విన్నావు కదా, చూపిస్తాను అంతే, కొనమని చెప్పట్లేదు, చూడంతే.
ఆ చూపించేది కొనడానికి.
ఇది వచ్చి కొనడానికే చూపిస్తున్నాం సార్.
అది
అవునా?
సో మా ఆఫర్ విన్నాక చూపించాలి ఉండవు, ఇంకా డైరెక్ట్ బిల్లింగ్ కౌంటర్కే వెళ్ళిపోవాలి ఇంకా.
అమ్మో, నిన్ను మాత్రం బాగా పెట్టుకున్నారు అయ్యా బాబు.
సో ఆఫర్ ఏంటని అనుకుంటున్నారా? పర్ క్యారెట్ పైన 10,000 రూపీస్ డిస్కౌంట్ వస్తుంది.
ఓ కాదు, క్యారెట్ కిలో 40 రూపాయలే కదా.
ఏయ్, ఎవరమ్మ నువ్వు? ఎవరు నేను లోపల ఆడించింది?
ఆ క్యారెట్ కాదు sir, diamond carrots.
Diamond క్యారెట్సా?
Diamond carrot.
అవును.
Okay okay.
చూడు, నువ్వు వేసిన జోక్ ఆ పిల్ల కూడా అరుస్తుంది అక్కడ.
అవును, అరుస్తుంది, ఏ విజిల్ పడుతుంది నాకోసం తెలుసా?
ఆపేయమంటుంది నిన్ను, ప్లీజ్ స్టాప్ it అంటుంది. నన్ను కూడా అంది యాక్చువల్లీ.
అండ్ ఇంకో నెక్లెస్ కూడా చూద్దాం మేడం.
ఓ, ఇది మా పాప చోట్ల తీసేయండి, కొంచెం పెద్దగా ఉంది.
అయ్యో లేదు లేదు, చూస్తున్నా.
మీకోసం అయితే ఈ నెక్లెస్ మ్యామ్, ఇది మేడం గారి కోసం.
ఏమండి, కొంచెం మీరు ఆలోచించి ఇలా పెద్ద పెద్దవి కాకుండా డెఫినెట్ గా మన దగ్గర కలెక్షన్ చాలా బాగుంటుందని నాకు తెలుసు.
అవును మేడం,
అక్కడ చిన్న చిన్న చైన్స్ టీనేజర్స్ కి తగ్గట్టుగా ఉన్నాయి చూడండి, అవి చూపించారు.
ఉన్నాయి madam. Sure,
ఓ 2-3 క్యారెట్లు ఉంటే ఇవ్వండి.
okay sir.
బాగుంది కదా?
బాగుందని ఇట్లా వేసుకుని ఫోటో దిగు, అయిపోద్ది.
ఇది చాలా బాగుంది. వేరే డ్రెస్ లో కావాలంటే చూడు.
ఆర్డర్స్ తీసుకొచ్చి ఫోటో దిగు.
వావ్, ఇది బాగుంది.
బాగుంది కదా సింపుల్ గా.
Yes,
And once again congratulations madam, మీరు డీలో చాలా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే శశి మాస్టర్ మీ మాస్టర్ కాబట్టి మాకు చాలా అభిమానించే మాస్టర్ ఆయన.
thank you.
oh
And all the best ma'am, మీ తప్పకుండా కప్పు కొట్టాలనేసి మేము ఆశిస్తున్నాం.
బాబాయ్,
అమ్మో,
అది జరగదమ్మా,
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
కష్టం అమ్మా,
లేదు సార్, డెఫినెట్లీ కొడతారు, మాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది.
నువ్వేం చెప్పాలి?
అంతేనా?
ఉన్నన్ని రోజులు మంచి పర్ఫార్మెన్సెస్ ఇవ్వాలి అంతే.
కప్పు కొట్టాలని లేదా? ఓ టార్గెట్ లేదా?
శశి మాస్టర్ డెఫినెట్లీ మేడం కప్పు కొట్టేటట్టు మీరు చేయాలి మేడం.
బాబోయ్,
తప్పకుండా డన్,
వావ్, ఎస్,
తప్పకుండా. నైస్.
సూపర్.
సో ఇప్పుడు మీరు నెక్లెస్ అయితే చూద్దాం మేడం.
ఓకే, బాగుంది.
చాలా బ్యూటిఫుల్.
దీంట్లో కూడా దానికి క్లారిటీ లేదు, ఉన్నంత వరకు మంచి చూసి మేము వెళ్ళిపోతాం, బిల్లింగ్ అక్కర్లేదు.
క్లారిటీ ఏంటి మమ్మ, అన్ని చూసాక
క్లారిటీ అంటే ఏమనుకుంటున్నావు? అది ఏంటది?
నాకు ఇప్పుడు నేను
అది ఏంటది? నెక్లెస్. నీకు నెక్ లేదంటున్నాడు అతను.
ఎందుకంటే నెక్
నీకు నెక్లెస్గా ఉంది కదా, అనేది అవసరం లేదు.
అంటే ఇప్పుడు నేను రేసు గుర్రంలో శృతి హాసన్లా, F3లో మెహరిన్లా రెండు ఇమోషన్స్ మిక్స్డ్ అయి ఉన్నాయన్నమాట.
నందిని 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 Nandini, కానీ ఇక్కడ క్లోజ్ నీ హెయిర్ స్టైల్ వేస్తే మాత్రం వాళ్ళిద్దరు చాలా ఫీల్ అవుతారు, తప్పు.
అంటే లోపల మెహరిన్ లాగా I want this,
మెహరీన్,
నేను వాళ్ళ లాగున్నా అని చెప్పట్లే, వాళ్ళ ఎమోషన్స్ అంటే ఇప్పుడు లోపల మెహరిన్లో I want this I want this లాగా ఉంది, కానీ రేసు గుర్రంలో శృతి హాసన్లా చెప్పలేకపోతున్నా బయట.
అబ్బా, ఇంత కన్ఫ్యూజన్ స్టేజ్ లో ఉందని ఇప్పుడే అర్థమైంది నాకు.
అండ్ ఇంకో best collection madam, ఇది వచ్చేసి 2 టైప్స్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు.
CMR jewellery Telangana.
అబ్బాబ్బాబ్బా, పికాక్స్.
ఇది మేడం గారు యూస్ చేసుకోవచ్చు, ఇది వచ్చేసి మీరు యూస్ చేసుకోవచ్చు, అలా ఉంటుంది.
ఓ
ఆయన ఏం చెప్పాడు సార్? ఇది డిటాచబులే, ఇది నువ్వు, ఇది నందిని, ఇది నేను.
చూడండి, నెక్ లేకపోతే నెక్లెస్ పెట్టలేము మేడం. సో నెక్ విధంగా సారు బెస్ట్.
ఓ అదే కదా.
ఇది డిటాచబుల్ అయితే చాలా బాగుంది. సింపుల్ గా ఉన్నదానికి సింపుల్ గా వేసుకోవచ్చు, లేదు కొంచెం హెవీగా కావాలంటే హెవీగా కూడా వేసుకోవచ్చు.
హెవీగా కావాలనుకుంటే వేసుకోవచ్చు.
అండ్ మెయిన్ ఈ పీకాక్స్ డిజైన్ అయితే చాలా బాగుంది.
నాకు ఇంకా కొంచెం భారీ gift అడిగాను కాబట్టి దీంట్లో ఈ రెండు అయితే నాకు నచ్చాయి. గోల్డ్కి వెళ్దాం.
లాస్ట్ లో సెలెక్ట్ చేసుకుంటాం, ఏది కావాలి
ఎస్,
ఈ పెట్టమ్మా లోపల
సరే,
ఇది.
పెట్టేస్తే మేము గోల్డ్కి వెళ్తాం.
ఈ రెండు సెలెక్షన్ మేడం. యా, నేను ప్యాక్
ఎస్, ఇది.
అంటే
చేసేస్తాను.
సెలక్షన్
ఏమండి, ఏదన్నా ఒకటే తీసుకుంటాం.
ఓకే
తను ఏంటంటే అన్ని చూసిన తర్వాత లాస్ట్ గా ఒకటి సెలెక్ట్ చేసుకుంటా. ఇప్పుడు డైమండ్స్ లో మాత్రం ఇది నచ్చింది అది, అంతేనా?
ఓకే, నేను మాత్రం మీకు సపోర్ట్ ఉంటాను
అంతే. Thank you.
Sale అవ్వాలి కదా, మీరు ఉండాల్సిందే.
డెఫినెట్లీ.
అంకుల్ gold చూపించారా?
యా, gold అయితే చూపిస్తాను. గోల్డ్లో కూడా the best offers అయితే ఉన్నాయి మేడం. సో ప్లెయిన్ Jewellery ఏదైనా సరే 6.9% వేస్టేజ్ అనేది ఛార్జ్ చేస్తున్నాం.
6.9% wastage.
9% Wastage.
Okay,
and ఇంకా కొంచెం స్టోన్ ఏమైనా ఉంటే మనకి 8.9%.
వావ్.
ఫైనల్గా హయ్యర్ వేస్టేజ్ అంటే 11.9% మాత్రమే.
బాబా
అంకుల్ ఒక్కసారి. అమ్మ, మొత్తం మనం వేస్ట్ చేయడానికి ఎందుకు డబ్బులు ఇస్తున్నారు?
ఇలాగే సార్ కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
ఆ వేస్టేజ్ అంటే ఏంటనుకుంటున్నావా? నువ్వు వేస్ట్ అనట్లేదే, నువ్వు బెస్టే, అందరూ వేస్టేజ్ gold.
కాదు,
సరే, పాపకి వేస్టేజ్ అంటే ఏంటి అనేది క్లారిటీ కావాలంటే అది కూడా చెప్పండి.
తరుగు మేడం. సో ఫస్ట్ మనకి ఏదైనా ఐటమ్ మేక్ చేసేటప్పుడు ఆ వర్కర్కి ఇచ్చేదని మేడం.
ఇంత విపులంగా చెప్పక్కర్లేదు, సింపుల్ చెప్తా. నందిని, గోల్డ్లో బిస్కెట్ ఉందనుకో, దాన్ని ఇలా చెప్తారు, ఇది డిజైన్ చేయడానికి చెప్తారు కదా, అది వేస్ట్ పోతుంది కదా కొంచెం, దాన్ని వేస్టేజ్ అంటారు, తరుగు.
వేస్ట్ ఏం చేస్తారు?
ఆ వేస్ట్ ఏం చేసి మళ్ళీ ముద్దగా చేసి మళ్ళీ గోల్డ్గా అమ్ముతారు. నీకు కావాల్సి తీసుకోవాలి ఫస్ట్. మన ఏదో బంగారం వ్యాపారమా?
తప్పే ఉంది, ఈ ఏజ్ టీనేజర్స్ కి చక్కగా gold మీద ఇంట్రెస్ట్ రావడం, ఇలా కొనుక్కోవడం, దాని గురించి డీటెయిల్స్ తెలుసుకోవడంలో తప్పే ఉందండి. అమ్మాయి అనిపించుకుంది, తెలుసుకోవాలి.
ఏం లేదా
నాన్నకు భయం వేస్తుంది, నాకు అన్ని తెలిసిపోతే.
అమ్మాయి యాక్చువల్ చెప్తున్నా, నువ్వే నా వచ్చినానివి, మనకు డైమండ్స్ వేస్ట్, ఇది నా బంగారం, నీ బంగారం వేస్ట్.
ఈ గ్యాప్లో బిస్కెట్లు వేసేస్తున్నారు మేడం సార్ కొనకుండా.
ఇలాంటివన్నీ ఎన్నో విన్నాం, కొనుక్కోవడం వెళ్తావా ఏంటి?
అదే కదా.
సో మీకోసం అయితే హారం చూపిస్తున్నా మేడం ఫస్ట్.
నేను బర్త్డేకి హారమా?
అలా అలా సడన్గా దిగాము, గాబరా బాగుంది.
సరే సరే, ఓకే, నువ్వు గాబరా పడకగానే డిజైన్ మాత్రం చాలా బాగుంది. ఓకే, మేము మనం తీసుకోకపోయినా చూసే వాళ్ళన్నా తీసుకుంటారు, పండగ సీజన్, పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి.
అవును మేడం.
చాలా బాగుంది.
సో ఇది వచ్చేసి కుందన్ డిజైన్ మేడం.
ఓకే,
ఇందులో అంటే ఏంటంటే మనకి 2 టైప్స్ కింద యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ హారం కూడా యూస్ చేసుకోవచ్చు అండ్ నెక్లెస్ కూడా యూస్ చేసుకోవచ్చు.
ఓ ఓకే,
ఇక్కడ వచ్చేసి డిటాచబుల్ వస్తుంది మ్యామ్. ఇది టోటల్గా డిటాచ్ చేసుకోవచ్చు అనమాట.
ఓ లాంగ్ కావాలంటే లాంగ్, షార్ట్ కావాలంటే షార్ట్ వేసుకోవచ్చు.
షార్ట్ కావాలంటే షార్ట్ ఇలా.
Okay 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 okay, done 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 done, nice nice. ఇది ఎన్ని తులాలు పడుతుందండి?
ఈ 78 గ్రామ్స్ వస్తుంది మ్యామ్. ఇది 78 గ్రామ్స్.
78 గ్రామ్స్. ఓ
ఇది కూడా మనకి 11.9% వేస్టేజ్ ఛార్జ్ చేస్తుంది దీని మీద.
అబ్బా,
కుందన్ వర్క్ కూడా.
సూపర్.
ఇక్కడ చూడండి అసలు ఎంత బాగుందో, ఇదంతా కొత్తగా ఉంది. కానీ ఇన్ని డిజైన్స్ ఐడియాలు ఎలా వస్తాయండి? ఎప్పుడు వచ్చినా సరే CMR లో కొత్త కొత్త కలెక్షన్ కనిపిస్తూ ఉంటుంది.
అవును మేడం, ఎప్పటికప్పుడు మనకి కొత్త కొత్త కలెక్షన్ తీసుకొస్తా ఉంటాం. మార్కెట్లో లేని కలెక్షన్ కూడా మన దగ్గర ఉంటుంది మేడం.
వా సూపర్. ఇది కూడా కొత్తగా ఉంది, చూపిరా ఒకసారి గుట్ట పూసలు.
అవును మేడం,
అరే వా,
ఏ
ఇది వచ్చేసి కంటే కాన్సెప్ట్ మేడం. ఇది గుత్తుపూసల డిజైన్స్ లో మనకి కుందన్ కూడా వర్క్ వస్తుంది ఇది.
అండ్ ఇది కూడా కొత్తగా ఉంది.
అవును, ఇదంతా కంటే డిజైన్ మేడం.
ఇదంతా
ఇది కూడా కంటే కాన్సెప్ట్ వస్తుంది.
కంటి డిజైన్ అంటారా?
ఈ మిడిల్లో కూడా లక్ష్మీదేవి చూడండి, చాలా క్లియర్ కట్ గా ఇచ్చారు మిడిల్లో కూడా, చక్కగా ఉంటుంది.
వావ్,
అది కూడా మనకి ఎంబోసింగ్ 3D work వస్తుంది ఇందులో మనకి.
అవును, డీటెయిలింగ్ చాలా బాగుంది కదా.
ఇది బాగుంది కదా, ఇది బాగుంది, ఇది బాగుంది.
ఇదండి అబ్బా లైట్ వెయిట్ ఉంది. ఎంత ఎన్ని గ్రామ్స్ ఉన్నాయండి ఇది?
ఇది వచ్చేసి మనకి 86 గ్రామ్స్ మ్యామ్. ఇది
86 గ్రామ్సా?
అంకుల్ అది చూపించారా?
86 గ్రామ్స్
వావ్.
కుంద కూసలు,
నందిని 1 by 1 చదరముగా చేయకు, 1 by 1 చూడు.
ఏం కూసలు?
కుంద కూసలు.
ఏ నందిని గుట్ట పూసలు
అది ఏమన్నా, అది ఏమనుకుంటున్నావు? కింద పూసలు అంది, కింద పూసలు ఉన్నాయి కదా.
కవర్ చేస్తారు మేడం సారు.
పోతారు కదా అంతే. ఓం నమో వెంకటేశాయ,
ఏడి ఏడి? ఓ
ఇదిగోండి,
ఓం నమో వెంకటేశాయ.
అవునా, చాలా బాగుంది.
ఓం నమో వెంకటేశ.
అబ్బబ్బబ్బా ఎంత బాగుంది ఇది.
ఇది కూడా చాంద్బాలి కాన్సెప్ట్ వస్తుంది. చాంద్బాలిలో ఫ్లవర్ డిజైన్ మేడం. ఇది కూడా గుర్తుపూసలు ఇప్పుడు చాలా వరకు నడుస్తుంది మేడం, రన్నింగ్ అయితే మేడం.
ఇవన్నీ గ్రామ్స్ ఉన్నాయండి?
ఇది వచ్చేసి 90 గ్రామ్స్ వస్తుంది మేడం. ఇది 90 గ్రామ్స్ అంటే ఎక్కువని ఫీల్ అవసరం లేదు, ఎందుకంటే
90 గ్రామ్స్.
90 గ్రామ్స్ నేను తెలుసా? 9 తులాలు, 9 తులాలు.
9 లక్షలు, 9 లక్షలు.
ఎక్కువని ఫీల్ అవసరం లేదు సార్, ఎందుకంటే మనం వేస్టేజ్ 11.9% ఇస్తున్నాం కదా.
ఓ సూపర్. అయితే మన పక్కన ఉందా? వేరే గాజులు చూసుకుందాం.
అయ్య బాబాయ్, అసలు మీ బడ్జెట్ ఎంతో చెప్పండి ఫస్ట్, దాంట్లో చూస్తాం మేము.
ఆన్ కెమెరాలు వద్దు, కమ్మలు ఏదో అలా.
ఇంకా కమ్మల బడ్జెట్ మా
అంటే ఫస్ట్ మీరు కమ్మలు తీసుకుంటే దానికి సెట్ ఏదైనా ఇస్తాను అంటున్నారు మేడం సార్.
అదే
బట్ అయినా ఇదైతే చాలా బాగుందండి, ఆలోచించుకోండి ఒకసారి శ్రీవారు. Very nice.
Already కింద కమ్మలు చూసావా? నువ్వు బొట్టు పెట్టుకోకుండా వచ్చి నీకు ఎందుకు నెక్లెస్ అని చెప్పి అంటున్నారు. మీరు స్టిక్కర్ పెట్టుకోపో,
ఇది కొనిపిస్తూ పెట్టుకుంటాను చెప్పు.
కొనుక్కు పెట్టుకుందాం.
వద్దు బొట్టు పెట్టుకోకలేదు. అయినా వెస్ట్రన్ డ్రెస్సెస్కి బొట్టు పెట్టుకోలేదంట.
ఇది బెస్ట్ అంకుల్. అది చోకర్ షోను
ఇదేంటి పట్టేసుకున్నావేంటి?
ఇది
జోకర్
అంటే ఇది మన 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 బడ్జెట్ దాటుంది ఇది.
కాదు నందిని, నందిని వినువే, చొక్కర్ నిక్కర్ కాదు, చోకర్ చొక్కర్ అంట.
చోకర్ అని అన్న, చొక్కర్ అని అనలే నేను.
ఇది కూడా మనకి రాధాకృష్ణ డిజైన్ వస్తుంది మేడం, మ్యాంగో కాన్సెప్ట్ లో పీకాక్ డిజైన్స్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ గా ఇస్తారు.
ఓ వావ్.
ఇది కూడా మనకి
నా సెలెక్షన్ ఇలా ఉంటుంది, రాధాకృష్ణ వెంకటేశ.
అంటే రెగ్యులర్ కాకుండా మేడం కావాలి, రెగ్యులర్ అంటే మనకి లక్ష్మీదేవి ఉంటుంది, రామ్ పరివారం ఉంటుంది, రాధాకృష్ణ అనేది చాలా రేర్.
అవును
ఎస్,
అండ్ ఇదంతా 3D work. ఇదిగోండి ఈ cuts అంతా కూడా చాలా బాగా వచ్చింది.
అవును, 3D work కుందన్లోని. అవును,
Very nice.
ఇదంతా ఓకే, డిజైన్లు బాగున్నాయి, ఆఫర్లు బాగున్నాయి.
మేడం.
ఇంతకీ ఆఫర్ ఎప్పటి వరకు ఉందనేది చెప్తే?
ఈ dasara దీపావళి అంటే నెక్స్ట్ మంత్ 21st వరకు ఈ ఆఫర్ అనేది ఉంది మేడం.
అక్టోబర్ 21 వరకు మనకు ఆఫర్ అనేది ఉంది.
21st offer అనేది ఉంది. అండ్ ఇంకొక ఆఫర్ ఏంటంటే పాత బంగారం మార్పిడి పైన గ్రాముకు 250 రూపాయలు అదనంగా ఇస్తున్నాం.
గ్రామ్కి 250 రూపాయలు. ఓ నైస్.
250 రూపాయలు.
సో పాతది ఏమన్నా కావాలంటే మీరు ఎక్స్చేంజ్ కూడా చేసుకుని ఇలాంటి కొత్త కొత్త డిజైన్స్ కూడా తీసుకోవచ్చు. పర్ గ్రామ్ 250 రూపీస్ అనేది కూడా ఎక్స్ట్రా ఇస్తున్నారు. నైస్. 500 ఇవ్వచ్చు కదా.
లేదు.
అంటే ఎన్ని ఆఫర్లు పెట్టినా సరే ఆడవాళ్ళకి ఆ కక్కుర్తి అంటూ ఉంటది కదా, అందుకని అడిగాను అనమాట. ఓకే, ఈ నందిని కొంచెం ఇది పక్కన పెట్టవా? ఏమంటే పెళ్లిళ్ళ సీజన్కి చాలా బాగుంటది, ఇది మీరు తీసుకోండి.
అందుకే ఉంటుంది. ఆషాఢం సేల్లో హాఫ్ రేటుకొచ్చిన మిగతా సగం అడుగుతాం డిస్కౌంట్.
డిస్కౌంట్. మనమేం మిడిల్ క్లాస్.
యా, ఫస్ట్ ఈ బ్యాంగిల్స్ వచ్చేసి మనకి 6.9% వేస్టేజ్ తరుగు పడుతుంది సార్. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి మనకి 8.9% పడుతుంది సార్.
అదే వేస్టేజ్ కాకుండా కాస్ట్ ఎంతో చెప్తే కొంచెం ధైర్యంగా ఉంటుంది.
కాస్ట్ మేడం గారు ఉన్నారు సార్, మనం చూసుకుంటాం.
నాకు కట్టాల్సిందైనా మీ నాన్న ముగ్గేస్తే కొనుక్కోమంటాడు.
నందిని బాగుంది అది?
అయి కాదండి, ఇవి చూడండి.
ఇది
ఇవా? పర్లేదా? ఇలా పువ్వు వస్తే పర్లేదా?
ఫ్లవర్ డిజైన్ ఏ డ్రెస్ మీద సెట్ అయిపోతుంది సార్ మనకి అది.
అంతేనా?
అంతే సార్.
ఒకటి ఈ చేతికి, ఒకటి ఆ చేతికి.
అంటే 4 బ్యాంగిల్స్ తీసుకుంటున్నా అంటున్నారు మేడం సార్.
లేదు లేదమ్మా,
సార్
ఇది ఆ చేతికి కూడా అయితే ఇంకోటి.
అంటే ఇది కట్ చేయాలి కదా అండి, అది కట్ చేయాలి ఉండు ఏ కింద
ఆగు ఆగు ఆగు, పర్లే. దానికి స్కిల్స్ ఉండాలి.
ఓహో,
అదేలే, కరెక్ట్ అలవాటు ఉంది సంఖ్యలు వేసుకున్నట్టు.
కానీ ఎప్పటికైనా సరే సో మీరు ఏది చేసినా సరే నెక్లెస్ మాత్రం వదలట్లేదు సార్ మేడం.
అది చేతి కూర్చున్నాయి అది.
అందే ఇలా ఇలా చెప్తే ఇదే ఇటు దీవే.
ఇప్పుడు చెప్పు
ఓకే పట్టుకో. ఇది ఎంత? ఇది ఎంత బ్రదర్? ఇది ఎంత?
అది ఫ్రీ సార్, అది
నందిని, ఇలా ఇంటికి వచ్చేసాయి, మీ నాన్న బిల్ కట్టుకొని వస్తాడు.
ఓకే, వెళ్ళి రాబరీ. అప్పుడు నిన్ను ఆపేస్తారు, నువ్వు కట్టాలి చచ్చినట్టు. అంతే.
అవునా, బాగుంది ఐడియా నీ మోహం.
ఏ యాక్చువల్లీ చూడు ఎంత బాగుందో.
చాలా బ్యూటిఫుల్
వావ్,
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఎంత?
కానీ ఇది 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 కొనడానికి ఇంకొక 8-9 ఇయర్స్ ఉంది.
8-9 ఇయర్స్ అప్పటి వరకు ఇంత పెట్టి కొనరా మీరు మాకు? ఇంకో నెక్స్ట్ ఇయర్ లో కొనేస్తారేమో అని నేను అనుకున్నా.
సార్. మన ఆఫర్ కూడా నెక్స్ట్ మంత్తో ఎండ్ అవుతుంది సార్.
ఆఫర్ కూడా అక్టోబర్ 21 వరకే ఉందంటండి.
నందిని గాజులు కొనుక్కో, బాగున్నాయి. ఆ నెక్లెస్ నాకు కొంచెం గుండె దడగా ఉంది.
గాజులు కొనుక్కోనా?
సరే కొంచెం
ఓకేనా? ఓకే.
సో ప్రైస్ అడిగారు కదా సార్, ఇదిగోండి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి 21% పడుతుంది. ఇది మీకు ఇప్పుడు వచ్చేసి 11.9% పడుతుంది సార్ వేస్టేజ్. మీరు ఇందులో డిస్కౌంట్ ఎంత పొందారు అనుకుంటే మనకి 29,934 రూపీస్ డిస్కౌంట్ వస్తుంది ఆఫర్ ప్రకారంగా.
ఇంచుమించు 30,000.
అవును సార్,
వావ్, dasara దివాళీ ఆఫరా ఇది?
అవును సార్.
సూపర్ కదా.
సో 30 గ్రాముల బ్యాంగిల్స్ కి 30,000 డిస్కౌంట్ వస్తుంది.
అవును మేడం, 32 గ్రామ్స్ మ్యామ్ ఇది.
అంతేనా? 32 గ్రామ్స్ కి 30,000 డిస్కౌంట్. యాక్చువల్లీ మంచి ఆఫర్. ఇప్పుడు పెళ్లి సీజన్ కూడా కాబట్టి ఒకవేళ పండుగలకు తక్కువ కొనుక్కునే వాళ్ళు తక్కువ, పెళ్లిళ్ళకి మాత్రం భారీగా కొనుక్కుంటారు, పెట్టుబడులు ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఇది the best అనుకోవచ్చు.
అవును మేడం, అవును, బెస్ట్ ఆఫర్ ఇది. సో చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు.
అవును
ఇన్ కేస్ ఆ సేవ్ చేసిన అమౌంట్తో జుమ్కాస్ అయినా కొనుక్కోవచ్చు.
అవును అవును అవును. ఏంటంటే
నాన్న నాకు ఇక్కడ ఉన్నవన్నీ కొనిపించాలి, నేను సెలెక్ట్ చేసుకున్న అన్నీ కొనిపించాలని మొక్కుకుంటున్నా. విష్
ఏంటిది అసలు ఎంట్రీ ఇప్పుడు? అది ఊత్తావా? ఊతే పక్క వెళ్ళాలి. అది
వెళ్ళింది,
ఎక్కడ నుంచి పెట్టు పెట్టు, ఇంకా ఇక్కడే ఉంది
వెళ్ళిపోయింది.
సరే, నెక్లెస్ కొనుక్కున్నావు, గాజులు కొనుక్కున్నావు, కమ్మలు కూడా తీసుకుందా. లాస్ట్ మీ నాన్న ఏ బిల్ కడతాడో చూద్దాం.
అంతే.
సో ఫస్ట్ మనం టాప్స్ అడిగారు కదా మేడం, చాంద్బాలి కాన్సెప్ట్లో తీసుకొచ్చాను చూడండి,
వావ్,
ఇవి బాగున్నాయి.
చాలా బాగున్నాయి. సో మేడం గారు సెలెక్ట్ చేసుకున్న కుందన్ సెట్కి ఇదైతే పర్ఫెక్ట్ మ్యాచ్ మ్యామ్.
ఇప్పుడు నువ్వు సెలెక్ట్ చేసుకున్న నెక్లెస్ కి సెట్ అదే తెలుస్తుంది, అది భలే మ్యాచింగ్ చేసుకుంటున్నాను నందిని.
బాలాజీకి అన్ని సెట్ అయిపోతుంది మేడం. అలాగా
కానీ చాలా పెద్ద సైజు ఉన్నది ఇవి.
లేదు, అవే బాగుంటాయి.
మేడం గారు పెద్ద అవుతారు కదా సార్, అప్పటి వరకు కూడా యూస్ చేసుకోవచ్చు ఇది.
అప్పుడు కొందాం మళ్ళీ పెద్ద తర్వాత.
అదే కదా.
సో జుమ్కాస్ కూడా యాంటిక్ ఫినిషింగ్లో చూడండి, లైట్ వెయిట్ నుంచి బిగ్ వెయిట్ వరకు.
ఇవేమో నాకు బాగుంటాయి అనుకుంటా.
నాకు అవి
ఏంటి అన్ని పెద్ద పెద్ద సెలెక్ట్ చేసుకుంటున్నావు, నేనే బెటర్ ఇంకా చిన్న సెలెక్ట్ చేసుకుంటున్నా.
మీరు చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తున్నారు మేడం.
ఇవన్నీ గ్రామ్స్ అండి? మా ఆయన గురించి ఆలోచించి ఆయన ఎంత పెట్టగలరు అనేది ఆలోచించి నేను చూసుకుంటున్నాను.
ఓకే, ఇది వచ్చేసి 12 గ్రామ్స్ అలా ఉంటుంది మేడం, 12 గ్రామ్స్.
ఇది ఎన్ని గ్రామ్స్ ఉంటుంది? 12 గ్రామ్స్. డన్. ఇవి బాగున్నాయండి. మా ఆయన చూడు,
సో ఎప్పుడు మీకేనా అంటే మాకేం లేవా అనుకుంటే సార్ మీకోసం Rings, బాలాజీ Rings.
చా
ఇవే మా ఈయన చేతికి ఉన్నాయి కూడా ఇక్కడ తీసుకున్నవే.
ఇది వచ్చేసి మీకు 6.9% sir wastage.
Okay super.
అక్కడ డైలీ వేర్ వే చూపించండి.
ఆ రెగ్యులర్ వేర్ అంటే మనకి హ్యాంగింగ్ కాన్సెప్ట్లో కూడా వస్తున్నాయి మేడం.
ఓకే ఓకే, ఇంకా అండి ఇంకా ఆప్షన్స్ ఉన్నాయా?
ఇదిగోండి. ఇంకా స్టడ్ కాన్సెప్ట్లో కూడా ఉన్నాయి మేడం.
ఏది? ఓ కూల్. నందిని స్టడ్స్ ఏమైనా కావాలా సింపుల్గా కాలేజ్కి పెట్టుకుని వెళ్ళడానికి?
అండ్ ఇందులో కూడా చాంద్బాలి కాన్సెప్ట్ ఇదిగోండి, ప్లెయిన్లో
సో Earrings లో అయితే ఆప్షన్స్ మనకి డైలీ వేర్ దగ్గర నుంచి, పార్టీ వేర్ దగ్గర నుంచి, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళు పెట్టుకునేంత వరకు ఉన్నాయి.
పార్టీ వేర్ ఏ ఫంక్షన్కైనా సరే ఉన్నాయి మేడం. అది ఏ ఫంక్షన్ అయినా ఏ అకేషన్ అయినా సరే.
ఓ నైస్, ఇవి చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేది ఎలాగో మ్యారేజ్ సీజన్ కదా మేడం, సో వాళ్ళ కోసం అనేసి కపుల్ Rings కూడా ఉన్నాయి మేడం మన దగ్గర.
ఓ
చాలా లాట్ ఆఫ్ కలెక్షన్ ఉంది ఇది కూడా మీకు
ఓకే,
సింపుల్ గా నీట్ గా ఉన్నాయి.
మేడం. అది కపుల్స్కి మ్యామ్,
నీకు కాదు.
మీకు కాదు.
ఫ్యూచర్ లో నీకు పెడతాం మేము.
యా, అప్పటికి ఇంకా మోర్ డిజైన్స్ వస్తాయి మన దగ్గర. ఇది చాలా బాగా సెట్ అయింది సార్ మీకు.
చాలా బాగున్నాయి సార్.
బాగున్నాయి. ఇలా కపుల్ ఇది తీసేయండి ఒకసారి. సో కపుల్ రింగ్స్ ఇలా బోల్డ్ అన్న ఆప్షన్స్ ఉన్నాయి.
నైస్.
ఇదిగోండి, ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. సో ఇప్పుడు ఎక్కువ అంటే gold రేట్ కూడా కొంచెం హై ఉంది కదా మేడం.
అయితే అవును.
సో మనం ఇందులో కపుల్ రింగ్స్లో కూడా చాలా తక్కువ వెయిట్లో మనం మేడ్ చేసాం మేడం. చూడండి, 2 గ్రామ్స్, 2.5 గ్రామ్స్లో కూడా వస్తున్నాయి మనకి.
ఓ
ఇందులో ఉందా కప్పలు?
ఇది కూడా ఉంటుంది సార్ మనకి కపుల్ రింగ్.
ఇది అమ్మాయికా?
అవును సార్, అబ్బాయికి సార్. ఇది అమ్మాయికి వస్తుంది ప్లెయిన్. అది లేదు,
నో, అయితే అది మ్యాచింగ్ లేదు.
మ్యాచింగ్ లేదు.
చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం.
సో నందిని, నీ సెలక్షన్ అయిపోయింది కదా?
యా, అవును మేడం.
అన్నిట్లో రెండు రెండు సెలెక్ట్ చేసేసుకున్నావా?
దీనికి కప్పులు ఇవ్వండి.
ఏది సార్?
దానికి కప్పులు ఉండదు, నీ కప్పులు ఇక్కడ ఉంది.
మన పర్సనాలిటీకి ఆ సైజులు బాగోమేమో విక్కీ.
అవునా?
అస్సలు కొంటే మనం ఎలా ఉన్నామో భారీగా అలాగే కొనుక్కుంటే బాగుంటది.
అంతేనా?
కొద్ది రోజులు అయ్యాక డబ్బులు జమ చేసుకుని అయినా.
ఇది కొందా?
అది కూడా తీసుకోండి సార్. బాగుంది.
వీళ్ళ దగ్గర స్కీమ్స్ చాలా ఉన్నాయంట. స్కీమ్స్ కూడా చెప్పండి ఒకసారి.
స్కీమ్స్ వచ్చేసి మనకి మంత్లీ స్కీమ్ ఒకటి ఉంది మేడం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 5,000 స్టార్ట్ చేస్తారనుకోండి, ఎవ్రీ మంత్ మీరు కట్టేటప్పుడు ఏదైతే gold రేట్ ఉంటుందో ఆ gold రేట్కి మనకి ఎంతైతే వెయిట్ అక్యుములేట్ అవుతుందో లాస్ట్ 11 మంత్స్ కూడా ఉంటుంది. ఆ 11 మంత్స్ తర్వాత ఎంతైతే వెయిట్ అయితే వస్తుందో ఆ వెయిట్కి 18% వరకు వేస్టేజ్ అనేది free madam.
Oh nice,
And wedding plan కూడా ఉంది. లంసమ్ క్యాష్ అయినా సరే అండ్ పాత బంగారం ఏదైనా సరే మా దగ్గర డిపాజిట్ చేశారనుకోండి, ఆ డిపాజిట్లో ఎంత అయితే వెయిట్ అయితే వస్తుందో ఆ వెయిట్కి 11 మంత్స్ తర్వాత no wastage no making charges ఇస్తున్నాం.
ఓ నైస్, ఇది బాగుంది. ఇది మంత్లీ ఇన్స్టాల్మెంట్ బేసిస్ ఉందో, అది రేట్ మాత్రం మీరు లాక్ చేయరు కదా?
అది ఉండదు సార్. మీరు ఎప్పుడైతే పే చేస్తున్నారో మంత్లీ మంత్లీ ఆ రోజు gold రేట్ వస్తుంది.
రేట్ లాక్ చేయరు. సరే, మీరు అక్కడికి వెళ్ళి బిల్లింగ్ చేస్తూ ఉండండి. ఆ లోపు మిగతా ఏమున్నాయో నేను చూసేసి వస్తాను. ఓకేనా?
డన్.
ఓకే. సో ఇక్కడ డైమండ్ కలెక్షన్స్ చూసారా ఎంత బాగున్నాయో, అండ్ చాలా కొత్త కొత్త డిజైన్స్ అన్ని కూడా వచ్చేసాయి. సో మనకి ఏ బడ్జెట్ ఉంటే ఆ బడ్జెట్ తగ్గట్టు చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు అన్ని ట్రెండీగా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు వేసుకునేటటువంటి అన్ని డిజైన్స్ ఇక్కడ ఉన్నాయన్నమాట. సో తెలుసు కదా, మన సోమాజిగూడలో ఉన్నటువంటి సిఎంఆర్ జ్యువెలర్స్ లో మనకి నక్షి కలెక్షన్ కానివ్వండి, డైమండ్ కలెక్షన్ కానివ్వండి, అంటే బ్యాంగిల్స్ కానివ్వండి, ఏది కావాలంటే అది అన్ని రకాల జ్యువెలరీస్ అనేవి వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. బ్యాంగిల్స్ కలెక్షన్స్ అయితే దారుణం అబ్బా, ఎన్ని ఉన్నాయో చూడండి ఇక్కడ నుంచి అక్కడ వరకు. ఇంకా అన్ని సైజెస్ అవైలబుల్. హారాల్లో చూసారా ఎన్ని కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయో, అండ్ దాని తగ్గట్టు ఆఫర్స్ కూడా అద్భుతంగా వచ్చేసాయండి. ఆఫర్స్ ఏంటి అంటే ప్లెయిన్ బ్యాంగిల్స్ అండ్ అలాగే చైన్స్ మీద ఫ్లాట్ 6.9% వేస్టేజ్ అనేది ఉంది. ప్లెయిన్ నెక్లెస్లు, హారం, నల్ల పూసలు, ఉంగరాలు వీటి మీద మనకి ఫ్లాట్ 8.9% వేస్టేజ్ అనేది ఉంది. Temple jewellery, stone jewellery, antique jewellery మీద ఫ్లాట్ 11.9% వేస్టేజ్ అనేది ఉంది. డైమండ్ ఆభరణాలపై పర్ క్యారెట్ 10,000 ఆఫ్ అనేది ఉంది.
ఇంకో విషయం చెప్పనా, మన పాత బంగారం కనుక తీసుకొచ్చినట్టయితే పరికరం మీద అదనంగా 250 రూపీస్ ఇస్తున్నారు. సిల్వర్ ఆర్టికల్స్ మీద నో వేస్టేజ్ అండ్ అలాగే నో మేకింగ్ అనేది ఉంది. ఈ ఆఫర్స్ అన్ని కూడా కేవలం మనకి అక్టోబర్ 21 వరకు మాత్రమే. అండ్ అలాగే ఇలా డైలీ వేసుకునేటటువంటి చైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ అలాగే పుస్తల తాడుకు సంబంధించినటువంటి తాళ్ళు కూడా ఇక్కడ అన్ని ఉన్నాయి. సో పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఇదిగోండి, పుస్తలు కావాలన్నా సరే ఇక్కడికి వచ్చి shopping చేసుకోవచ్చు. అండ్ అలాగే Bracelets, మాటీలు అన్ని. అండ్ మగవాళ్ళకి మాకు లేవా అంటారా, వాళ్ళకి కడాస్ కూడా అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. కడాస్ లేదంటే Bracelets.
సార్ మేడం గారు సెలెక్ట్ చేసిన ఐటమ్
సూపర్.
నా గురించి అయితే బార్గెన్ చేస్తాడు. మీ అమ్మాయికి అయితే తీసేసుకున్నావా?
ఆల్రెడీ ఇక్కడ డిస్కౌంట్ ఉంది కదా.
డిస్కౌంట్ ఉంది కదా మేడం, ఆఫర్ కూడా ఉంది madam.
Wow, okay, thank you so much, thanks a lot.
Thank you ma'am, thank you so much. Thank
So నా గురించి కూడా మళ్ళీ shopping ఇక్కడికే వస్తాను నేను.
తప్పకుండా మేడం.
సో అదండి మన సోమాజిగూడలో ఉన్నటువంటి సిఎంఆర్ జ్యువెలర్స్కి వచ్చేసి మా పాప దాని బర్త్డే నవంబర్లో ఉన్న ఇప్పుడే ఆఫర్స్ ఉన్నాయని shopping చేసింది.
కేవలం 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 అది డీలో సూపర్ 6 వచ్చిందని మాకు బొక్క పెట్టింది అనమాట. మళ్ళీ నవంబర్లో చేసినట్టు వస్తుంది రాదు అని.
ఏదైనా సరే కూతురికి నువ్వు ఎంత బంగారం కొడితే తర్వాత ఫ్యూచర్లో అంత పనికి వస్తుంది కాబట్టి ఏం పర్వాలేదు. ఆఫర్లు అనేవి మళ్ళీ ఇన్ని ఉంటాయో లేదో తెలియదు కాబట్టి మేమైతే shopping చేస్తాం. ఈ ఆఫర్స్ మనకి కేవలం అక్టోబర్ 21 వరకు మాత్రమే ఉంది. సో త్వరగా వచ్చి shopping చేసేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. And then bye.